ఎలీషా ప్రవక్త దగ్గర ఎట్లుంది స్థలం? కొంచెం గట్టిగా చెప్పాలి. మీరు నోరు బాగుగా తెరిస్తే నేను నింపను, దేవుడు నింపుతాడు. హల్లెలూయా చెప్పండి, చెప్పండి ఇంకోసారి. ఎలీషా ప్రవక్త దగ్గర స్థలము ఇరుకుగా ఉంది. ఆ ఇరుకుగా ఉన్నటువంటి ఆ స్థలము ఇరుకుగా ఉందనే సంగతి వాళ్ళకు అర్థమయ్యేంత వరకు ప్రవక్త మౌనంగా ఉన్నాడు. అయితే ఇక్కడ అంటున్నారు కదా, ఇరుకుగా ఉన్నది. ఆమెన్. ఇప్పుడు శిష్యులు అందరూ వచ్చారంట. శిష్యులు అందరూ వచ్చారా? కొందరు వచ్చారా? ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, మూకుమ్మడిగా ఉన్నటువంటి శిష్యులందరూ కూడా ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చారు. రాక మునుపు వాళ్ళందరూ కలిసి ఒక ఆలోచన చేసి ఉంటారా, చేసి ఉంటారా? ఆమేన్. ఏమని ఆలోచన చేసి ఉంటారు? ఏంది ఒక్కరికైనా ఆలోచన వస్తుందా? స్థలం ఎట్లుంది? ఒక్కరి మీద ఒకరం కూర్చుంటున్నాం, ముందుకు జరగాలంటే ప్లేస్ లేదు. ఏంది వాళ్ళు ఈడనే ఉంటారమ్మా, ఇక్కడ చూడండి వాళ్ళు ఈడనే ఉంటారు, వాళ్ళు ఈడికే వచ్చారు. ముందు జరగాలంటే స్థలం లేదు, వెనక జరగాలంటే స్థలం లేదు, పక్కకు జరగాలంటే స్థలం లేదు. ఏం చేద్దాం అని అందరు కూడా ఏం చేశారు? మాట్లాడుకున్నారు, ఆలోచన చేశారు. అక్కడున్న పరిస్థితులను గురించి ఏం చేశారంటే గమనించారు.